హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక చిన్న request, lovely enemy story first part compulsory చూడండి. ఫస్ట్ పార్ట్ చూడకుండా మీరు స్కిప్ చేసి సెకండ్ పార్ట్ చూడటం లేదంటే థర్డ్ పార్ట్ చూడటం వల్ల మీకు అర్థం కాదు. ఎందుకంటే స్టోరీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది స్టోరీ, అది మాత్రం నేను చెప్పగలను. స్టోరీ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి, ఓకేనా? మరి ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మరి ఈ కథని రచించినది విజు గారు.
6 రోజుల తర్వాత మధ్యాహ్నం ధన్య రూమ్లో ముంబైకి వెళ్ళటానికి అన్ని రెడీ అయ్యి లగేజ్ తీసుకుని బయటికి వస్తుంది. ధన్య అలా రావటం చూసి దీక్ష, ఏమైంది ధన్య, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. ధన్య దీక్ష వైపు చూసి, నేను ముంబై వెళ్తున్నా వదినా, ఆఫీస్ వాళ్ళు ఇదొక్కటి చేయమన్నారు, నేను మళ్ళీ వెంటనే వచ్చేస్తాను, అమ్మ వాళ్ళకి చెప్పు నేను పనయ్యాక వచ్చేస్తాను అని చెప్పి దీక్షని హక్ చేసుకుని బయటికి వచ్చి రోడ్లో కొంత దూరం నడిచి క్యాబ్ ఎక్కి ఎయిర్పోర్ట్కి వెళ్తుంది. అక్కడ ముంబైకి వెళ్తూ రెడీగా ఉన్న ఫ్లైట్కి చెక్ ఇన్ అయ్యి స్టార్ట్ అవుతుంది. ధన్య వెళ్ళాక అర్జున్ వాళ్ళ అమ్మ నాన్న కారులో వస్తారు బయట నుండి. అర్జున్ మొత్తం చూసి ధన్య ఎక్కడుంది అని అడుగుతాడు దీక్షని. దీక్ష ధన్య ముంబై వెళ్ళింది అని చెప్తుంది. అది విని దీనికి ముంబైలో ఏం పని ఇచ్చారు అని ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్తాడు. అప్పుడే హర్షి కాలేజ్ నుండి ఫ్రెండ్స్తో కాసేపు ఉండి ఇంటికి వస్తుంది. అది విని ధన్య అక్క వెళ్ళిపోయిందా, ఎందుకు, అసలు అక్కకి ఏం పని అక్కడా అని ఆలోచిస్తూ తన బ్యాగ్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ధన్య ఫ్లైట్లో తన ఫోన్ తీసి ధ్రువ్ పిక్స్ చూస్తూ ఉంటుంది. అవి చూస్తూ గతంలోకి వెళ్తుంది. ధన్య ఆకాంక్ష చెప్పింది విని అది నిజమేనేమో అని అనుకుని ఊరుకుంటుంది. ఆ రోజు ఈవినింగ్ తలపోటు తగ్గాక ఇంటికి తన స్కూటీ తీసుకుని వెళ్తుంది. అక్కడ అందరితో కాసేపు టైం స్పెండ్ చేసి డిన్నర్ చేసి వెళ్ళి పడుకుంటుంది. ఆ తర్వాత కట్ చేస్తే మార్నింగ్ ధన్య త్వరగా లేచి రెడీ అయ్యి కాలేజ్కి వెళ్తుంది. తనకి లైబ్రరీలో పనుండటంతో కాలేజ్లో క్లాసులు మాని లైబ్రరీకి వెళ్ళి అక్కడ తనకి ఫ్యాకల్టీ ఇచ్చిన వర్క్ని చేస్తూ ఉంటుంది. ధ్రువ్ తనకిచ్చిన ప్రాజెక్టు కోసమని ల్యాప్టాప్ తీసుకుని లైబ్రరీకి వెళ్ళి అక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ధ్రువ్ పక్కన బుక్ ర్యాక్ పక్కన టేబుల్ దగ్గరే ధన్య కూర్చుని చదువుతూ ఉంటుంది. చాలాసేపటికి ధ్రువ్ ల్యాప్టాప్ నుండి తలెత్తి అటూ ఇటూ చూస్తూ ఉంటాడు. అప్పుడే తనకి బుక్స్ మధ్యలో నుండి పక్క టేబుల్ దగ్గర ఉన్న ధన్య కనిపిస్తుంది. ధ్రువ్ ధన్యని అలా చూస్తూ ఉంటాడు. కాసేపటికి తేరుకొని ధ్రువ్ కొద్దిగా దూరంలో ఉన్న బుక్స్ ర్యాక్స్ దగ్గర చైర్ వేసుకుని బుక్స్ మధ్యలో నుండి ధన్యని చూస్తూ ఉంటాడు కళ్ళార్పకుండా. ధన్య తన ల్యాప్టాప్ తీసి లైబ్రరీ వైఫైకి కనెక్ట్ చేసి తను చదువుతున్న బుక్ రచయితకు ఫేస్బుక్లో ఫాలోయింగ్ రిక్వెస్ట్ పెడుతుంది.
ధ్రువ్ ధన్య ఫేస్బుక్ ఓపెన్ చేయటం చూసి తన ల్యాప్టాప్లో నుండి ధన్యకి అన్నౌన్ సోర్స్ నుండి ఎస్ఎంఎస్ పెడతాడు. ధన్య తనకొచ్చిన నోటిఫికేషన్ చూసి అది ఓపెన్ చేస్తుంది. అందులో I love you dear అని ఉంటుంది. అది చూసి ఎవరో రాంగ్ పర్సన్ అని అనుకుని డిలీట్ చేసి తన పని చేసుకుంటూ ఉంటుంది ల్యాప్టాప్లో. ధ్రువ్ అది చూసి ఏంటి అసలు రియాక్షన్ లేదు అని అనుకుని చుట్టూ చూస్తాడు. అక్కడ ఒక 10 మందికి మించి ఎక్కువ లేరు మొత్తం లైబ్రరీలో. ధ్రువ్ అది చూసి ధన్యకి ఇంకో మెసేజ్ పెడతాడు. ధన్య అది తీసి చూస్తుంది. అందులో లైబ్రరీలో ఒంటరిగా ఎందుకున్నావు, ఫ్రెండ్స్ లేరా రావటానికి అని ఉంటుంది. ధన్యకు అర్థమవుతుంది ఎవరు తనని ఫాలో చేస్తున్నారు అని. ధన్య ఆలోచించి నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని మెసేజ్ పెడుతుంది. ధ్రువ్ అది చూసి షాక్ అయ్యి నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా, నేమేంటి అని మెసేజ్ చేస్తాడు. ధన్య అది చూసి వదిలేలా లేడు అని అనుకుని ధ్రువ్ అని టైప్ చేస్తుంది. కానీ ధ్రువ్కి తెలిస్తే ఏంటి అని ఆలోచించి మళ్ళీ హా తొక్కలే, వాడికి ఎలా తెలుస్తుంది నేను ఇలా చెప్పాను అని అనుకుని ధ్రువ్ అని పెడుతుంది. ధ్రువ్ అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. Thank you darling అని రిప్లై ఇస్తాడు. ధన్యకి చిరాకొచ్చి ఇంటికి వెళ్ళిపోదామని అన్నీ సర్దుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ధ్రువ్ బుక్స్ మధ్యలో ఉండే ధన్యాన్ని చూస్తూ చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ధన్య అలాగే పడుకుంటుంది. కాసేపటికి ముంబైలో దిగి లగేజ్తో సహా షిప్ యార్డ్ దగ్గరలో ఉన్న ఒక హోటల్కి వెళ్తుంది. అక్కడ ఫ్రెషప్ అయ్యి ధ్రువ్ వస్తాడేమో అని ఆగలేక షిప్ యార్డ్కి వెళ్ళిపోతుంది. అక్కడ ఎదురుగా ఒక టీ స్టాల్ ఉంటే అక్కడ కూర్చొని వచ్చే వాళ్ళందరినీ చూస్తూ ఉంటుంది. కానీ చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం ధన్యని అదో రకంగా చూస్తూ వెళ్తారు. ధన్య అవేం పట్టించుకోకుండా ధ్రువ్ వస్తాడేమో అని చూస్తూ ఉంటుంది. ఇంకా సూర్యుడు కూడా రాలేదు, చీకటిగా ఉంది. ఇంకోటి అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆ టీ స్టాల్ వెనక నుండి ఎవరో కొంతమంది ధన్య నోరు మూసేసి క్లోరోఫామ్ ఇచ్చి లాక్కెళ్ళిపోతారు. ధన్య స్పృహలో లేకుండా ఉంటుంది. వాళ్ళు ధన్యని ఒక భుజం మీద వేసుకుని వాళ్ళ సాబ్ దగ్గరికి వెళ్ళి ధన్యని కింద పడేస్తారు. ఆ సాబ్ ధన్యాని అదో రకంగా చూసి తనని తీసుకొచ్చిన వాళ్ళని చూసి, ఏ ముందిరా పోరి, ఎక్కడ పట్టారా దీన్ని, దీన్ని పట్టుకోవాలి అని ఉన్నా నాకు ఈరోజే లోడ్, ఒక్క పీసే బ్యాలెన్స్, అందుకే దీనిని వదిలేస్తున్నా, లేకపోతేనా అని కర్కశంగా నవ్వుతూ ధన్యని ఒక కంటైనర్లో పడేస్తారు. అప్పటికే అక్కడ స్పృహ లేకుండా చాలామంది అమ్మాయిలు ఉంటారు. ధన్యాని అక్కడ వేసి కంటైనర్ డోర్ని లాక్ చేసి వెళ్ళిపోతారు.
ఆ తర్వాత కట్ చేస్తే ఫరూక్ ఉండే షిప్ సాయంత్రానికి ఒక యార్డ్లో ఆగుతుంది. అక్కడ లోడ్ని ఎక్కించేసి మళ్ళీ షిప్ని మొదలయ్యేసరికి రాత్రి అయిపోతుంది. అప్పటిదాకా ఫరూక్ షాహీని మేనేజ్ చేయమని చెప్పి కిందికి దిగి అక్కడ తనకి ఇదివరకు చెప్పిన లొకేషన్లో ఉన్న కొన్ని గ్యాడ్జెట్స్ని తీసుకొని ఎవరికీ తెలియకుండా మళ్ళీ ఆ షిప్లోకి ఎక్కిస్తాడు. అప్పుడే తన షిప్కి కొన్ని కార్ కంటైనర్లు ఎక్కిస్తూ ఉంటారు. అది చూసి మళ్ళీ షిప్లోకి వచ్చేస్తాడు. షాహీ ఫరూక్ రావటం చూసి శాంతిస్తూ, హమ్మయ్య వచ్చేసావా, ఇంకా ఎంతసేపు ఉండాలో అని అనుకున్నా. అవును, నీకు ఇక్కడేం పని, ఇది ఏ ఊరో తెలుసా నీకు అని అంటాడు. ఫరూక్, లేదు తెలీదు, ఇక్కడి నుండి తప్పించుకోవటానికి ఏమైనా దారులున్నాయా అని చూస్తున్నా కానీ ఏమీ లేవు అని అంటాడు లోపలికి నడుస్తూ. షాహీ అది విని కొంచెం నిట్టూరుస్తూ ఫరూక్ వెనకాలే వెళ్తాడు. ఆ తర్వాత కట్ చేస్తే ధన్య ఇంట్లో అందరూ పడుకోనున్నారని చెక్ చేసుకుని హర్షి ధ్రువ్కి కాల్ చేస్తుంది. అది ధ్రువ్ లిఫ్ట్ చేయడు. హర్షి మళ్ళీ రెండుసార్లు కాల్ చేస్తుంది. రెండుసార్లు ఎత్తకుండా ఉండటంతో హర్షి దానిని డెడ్ చేస్తుంటే ధ్రువ్ నుండి కాల్ వస్తుంది. అది చూసి హర్షి కాల్ లిఫ్ట్ చేస్తుంది. హర్షి, ఏమైంది, అన్నిసార్లు కాల్ చేశావు, ఏమైనా ప్రాబ్లమా? బావా, అక్కనే ముంబై వెళ్ళింది, వేరే వాళ్ళ కోసం కాదు ఆ టికెట్. ధన్య ముంబై వచ్చిందా? ఏంటి? అదే ముంబై వెళ్ళిందా అని అంటున్నా. హా, కానీ ఇప్పటిదాకా అక్క నుండి కాల్ రాలేదు, ఎక్కడుందో తెలీదు, నాకు భయంగా ఉంది బావా. నువ్వేం భయపడకు, ముందు నాకు ఇది చెప్పు, నువ్వింట్లో వాళ్ళకి చెప్పావా ఇలా తను టికెట్ బుక్ చేయటం ఇలా? లేదు బావా, నీకు మాత్రమే చెప్పా. సరే, తనింటికి వచ్చాక నాకు కాల్ చేయి. సరే బావా. సరే హర్షి, నాకు ఇక్కడ కుదరదు, ఇక నేను కాల్ని కట్ చేస్తున్నా. సరే బావా, జాగ్రత్తగా ఉండు అని కాల్ కట్ చేస్తుంది. హర్షి బెరుకుగా ఉంటూ పడుకుంటుంది. ఫరూక్ ఎవరికీ తెలియకుండా బయటికి వచ్చి షిప్కి చివర నించుని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే షాహీ వచ్చి ఫరూక్ భుజంపై చేయి వేస్తాడు. ఫరూక్ దడుచుకొని చూస్తాడు. అక్కడ షాహీ ఉండటం చూసి ఊపిరి పీల్చుకుంటాడు. ఏంటి ఫరూక్ ఇది, ఇక్కడ ఇంత రాత్రి ఏం చేస్తున్నావు? పద లోపలికి వెళ్దాం, ఎవరైనా చూస్తే పెద్ద ప్రాబ్లం అవుతుంది, అసలే కొంచెం దగ్గరలోకి కొత్తగా వచ్చిన కంటైనర్లున్నాయి అని అంటాడు. ఫరూక్ షాహీని పట్టుకుని సరే పద అని షాహీని ముందుకు తోస్తూ వెనకాల వెళ్తాడు, కంటైనర్లున్న దారి వైపు చూస్తూ. ఆ తర్వాత కట్ చేస్తే కంటైనర్లో ఉన్న అమ్మాయిలతో పాటుగా ధన్యకి కూడా మెలకువ వచ్చి తనెక్కడుందో చుట్టూ చూసి తెలిసాక అరుస్తూ ఉంటుంది, కాపాడండి అని. కానీ దాని చుట్టుపక్కల ఎవరూ లేకపోవటంతో ఎవరూ రారు. కానీ అప్పుడే ఆ ట్రాకర్స్లో ఒకడు ఆ అరుపులు విని తనతో పాటు తెచ్చిన డ్రగ్ డ్రూస్ని తీసి తన వాళ్ళకి సైగ చేసి పిలిపిస్తాడు. వాళ్ళిద్దరూ డోర్ ఓపెన్ చేసి అందులో నుండి ఒక్కో అమ్మాయిని తీసుకువచ్చి నోరు మూసేసి బలవంతంగా వాళ్ళ మెడ మీద ఇంజెక్ట్ చేస్తారు.
ఆ అమ్మాయిలు అది పొడవగానే ఒక నిమిషానికి స్పృహ లేకుండా పడుకుండిపోతారు డ్రగ్స్ ఎక్కడం వల్ల. అలా ధన్యాన్ని కూడా బయటికి తీసుకువస్తారు. ధన్య వాళ్ళ చేతుల మధ్యలో గింజుకుంటూ ఉంటూ ఇద్దరిలో ఒకడి కాళ్ళ మధ్యలో మోకాలతో తంతుంది. వాడు ధన్య చేతిని వదిలేసి నొప్పికి గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. ఇంకొకడు అది చూసుకుని తేరుకునే లోపే వాడి దగ్గర ఉన్న గన్ని తీసి డ్రగ్ పట్టుకుని ఉన్నవాడిని పక్కనే మామూలుగా ఉన్నవాడిని ఇద్దరిని షూట్ చేసి చంపేస్తుంది. మిగతా వాళ్ళది చూసి ధన్యని పట్టుకోవాలని చూస్తూ ఉంటారు. కానీ ధన్య ఎవరి చేతికి చిక్కకుండా అందరినీ చావగొడుతూ ఉంటుంది. అందులో ఒకడు ఇలా కాదని ధన్య మీద డ్రగ్ గన్ని యూస్ చేసి షూట్ చేస్తాడు. అది ధన్యకి గుచ్చుకోగానే ధన్య అది పీకేలోపే వాళ్ళందరూ వచ్చి ధన్యని కదలకుండా పట్టుకుంటారు. అది అలానే ఉండటంతో డ్రగ్ లోపలికి వెళ్ళి ధన్యకి స్పృహ కోల్పోయేలా చేస్తుంది. ధన్య అది తెలుస్తున్నా ఏమీ చేయలేకపోతుంది. అలానే వాళ్ళ చేతుల్లోనే నిద్రపోతుంది. దాంతో ధన్యాని ఆ కంటైనర్లో పడేసి లాక్ చేసి తల పట్టుకుంటారు. అప్పుడే ఆ షిప్ ఓనర్ వస్తాడు. అతనిని చూసి అందరూ తలలు దించుకుని ఉంటారు. ఆ ఓనర్ వచ్చి ఏమైంది అని అడుగుతాడు. అప్పుడే కింద ఉన్న రెండు డెడ్ బాడీస్ని అలానే వాళ్ళకి తగిలిన దెబ్బల్ని చూసి ఏం జరిగింది అని అంటాడు. వాళ్ళు ధన్య చేసిన పని మొత్తం చెప్తారు. ఆ ఓనర్ అది విని ఆ అమ్మాయిని చూపించండి అని అంటాడు. ఇక్కడ అమ్మాయిలందరూ పడుకుని ఉండటంతో సైలెంట్గా ఉంటుంది. ఓనర్ దగ్గరికి ధన్యాన్ని తీసుకుని బయటికి వస్తారు. ఓనర్ ధన్యాని అదో రకంగా చూస్తూ ధన్యాన్ని తన చేతుల్లోకి తీసుకుంటాడు. ధన్య డ్రగ్ వల్ల కళ్ళు మూసుకుని ఉంటుంది. ఆ ఓనర్ ధన్య బుగ్గపై సున్నితంగా చేతితో తడుముతూ ఎంత అందంగా ఉంది, ఇలాంటి అమ్మాయిలు నాకు దొరకరెందుకు అని అంటాడు. తన మనుషుల్లో ఒకరు అది విని అదేంటి సాబ్, మీరే ఉంచేసుకోండి, ఇంకా వేరే అమ్మాయి ఎందుకు అని అంటాడు. అతను ధన్యాని కళ్ళు ఆర్పకుండా చూస్తూ మా సాబ్కి లెక్క ఎక్కువైనా పర్లేదు, కానీ ఆర్డర్ కన్నా తక్కువ రాకూడదు, వస్తే మనల్ని వదలడు అని తన దగ్గర ఉన్న చిన్న కత్తిని తీసి ధన్య బుగ్గపై చిన్నగా కోస్తాడు. అక్కడ రక్తం రావటం చూసి పైశాచికంగా నవ్వుతూ ఉంటాడు. ధన్యాన్ని తన మనుషులకిచ్చేసి అక్కడి నుండి ధన్యాన్ని చూస్తూ తన రూంలోకి వెళ్ళిపోతాడు. ధన్యాన్ని అందులో పడేసి లాక్ చేసి ఇద్దరిని ఉంచి మిగతా వాళ్ళక్కడి నుండి వెళ్ళిపోతారు. ధన్య గొడవ చేస్తూ షూట్ చేసినప్పుడు ఆ సౌండ్కి అక్కడ ఉండే వాళ్ళు చాలా భయపడుతూ ఈసారి ఎవరు చనిపోయారు సాప్ చేతిలో అని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత కట్ చేస్తే ధ్రువ్ తన బెడ్ మీద పడుకుంటూ ధన్యతో గడిపిన క్షణాల్ని తలుచుకుంటూ ఉంటాడు.
దీక్ష ఒకరోజు ఎలా అయినా అర్జున్కి తన లవ్ గురించి చెప్పాలని అనుకుని ఆఫీస్కి చాలా టెన్షన్గా వెళ్తుంది. అప్పటికే అక్కడ అర్జున్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. తన ప్రాజెక్ట్కి టైం అయిపోతూ ఉండటంతో దీక్ష అర్జున్ దగ్గరికి వెళ్ళి అర్జున్ అని పిలుస్తుంది. అర్జున్ తలెత్తకుండా చెప్పు దీక్ష అని అంటాడు. అది నీతో ఒక నిమిషం మాట్లాడొచ్చా అని అడుగుతుంది. అర్జున్ వర్క్ చేసుకుంటూ లేదు దీక్ష, నాకు వర్క్ ఉంది, లంచ్కి నిన్ను కలుస్తాను సరేనా అని అంటాడు. దీక్ష సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లంచ్ టైంకి దీక్ష అర్జున్ క్యాబిన్ వైపు వెళ్తుంది. కానీ అక్కడ అర్జున్ అలానే ఉండి వర్క్ చేసుకుంటూ ఉంటాడు. దీక్ష ఇది టైం కాదేమో అని అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతుంది. ఈవినింగ్ టైం అయిపోయింది అని దీక్ష వెళ్ళిపోతూ ఉంటుంటే అర్జున్ వస్తాడు అడ్డుగా తన క్యాబిన్కి. అర్జున్ని చూసి ఆగిపోయి చూస్తూ ఉంటుంది. అర్జున్ అది చూసి దీక్ష చేయి పట్టుకుని ఊపుతాడు. దాంతో దీక్ష హా అర్జున్ అని అంటుంది. ఏమైపోయావు దీక్ష, ఏం మాట్లాడాలి నాతో అని అడుగుతాడు. దీక్ష అర్జున్ని చూస్తూ ఉంది. అది అది అని అంటూ ఉంటుంది. అర్జున్ దీక్ష నాపి, మనం ఎక్కడైనా తింటూ మాట్లాడుకుందామా, నాకు బాగా ఆకలేస్తుంది, లంచ్ కూడా చేయలేదు అని అంటాడు. సరే అని దీక్ష ఎలా చెప్పాలని ఆలోచిస్తూ అర్జున్తో పాటు వెళ్తుంది. ఎక్కడికి వెళ్తుందో చూసుకోకుండా అలా అర్జున్ వెనకాలే నడుస్తూ మెన్స్ వాష్రూమ్లోకి వచ్చేస్తుంది. అర్జున్ ముందు నడుస్తూ ఉండటంతో అది చూడడు. వాష్రూమ్లో ఉన్న ఇంకో అబ్బాయి దీక్ష అలా లోపలికి రావటం చూసి గట్టిగా నో అని అరుస్తాడు అమ్మాయిలాగా. అర్జున్ ఆ అరుపుకి వెనక్కి తిరిగి చూస్తాడు. అప్పటికే అక్కడ దీక్ష ఏం చేయాలో తెలియక అయోమయంలో చూస్తూ ఉంటుంది. అర్జున్ తల కొట్టుకుని దీక్ష కళ్ళు మూసి దీక్షని బయట వదిలేసి డోర్ వేసి లోపలికి వస్తాడు. అర్జున్ లోపలికి వచ్చాక దీక్ష ముఖం గుర్తొచ్చి నవ్వుతూ ఉంటాడు. బయటకు వస్తూ దీక్ష ఎక్కడుందా అని చూస్తూ ఉంటాడు. దీక్ష ఒకచోట కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూ తల కొట్టుకుంటూ తనలో తానే తిట్టుకుంటూ ఉంటుంది. అది చూసి నవ్వుకుంటూ అర్జున్ వచ్చి, వెళ్దామా, మా ఇంటికి వెళ్దాం, మా అమ్మ చాలా బాగా వంట చేస్తుంది అని అంటాడు. దీక్ష అయోమయంగా చూసి, మీ ఇంటికా?
నేను నా ఫ్రెండ్కి ఫ్లాట్కి రావట్లేదని ఏం చెప్పలేదు, ఇప్పుడు అది ఏమంటుందో అని అంటుంది చేతులు నలుముకుంటూ. అర్జున్ అది చూసి కూడా చూడనట్టుగా, పర్లేదు, ఈరోజు శుక్రవారం కదా, 2 రోజులు హాలిడేస్, సో ఈరోజు మా ఇంటికి వెళ్ళి రేపు వచ్చేద్దాం, నేనే నిన్ను దింపుతాను సరేనా అని అంటాడు. దీక్ష సరే అని అంటుంది. అర్జున్ దీక్షని తన కారులో ఎక్కించుకుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. దీక్ష, ఛీ, ఈరోజు కూడా కుదరలేదు, ఇక ఎలా చెప్పాలరా బాబు, వీడేమో పెద్ద ట్యూబ్లైట్, ఎన్ని రకాలుగా వాడి మీద ఉన్న ఇంట్రెస్ట్ని చూపించినా అర్థం చేసుకోవటం లేదు, ఇక ఎలా అని ఆలోచిస్తూ అలానే పడుకుంటుంది. అలా నిద్రలో డ్రైవ్ చేస్తూ ఉన్న అర్జున్ భుజంపై పడుకుంటుంది. అర్జున్ దీక్షని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇల్లు రాగానే కార్ని ఆపి దీక్షని లేపుతాడు.
దీక్ష లేచి అర్జున్ భుజంపై తల పెట్టుకోవటం చూసి, సో సారీ, చాలా దూరం ఆమె ఇల్లు అని అంటూ ముందుకు చూసి అయోమయంగా అర్జున్ని చూస్తుంది. అర్జున్ నవ్వుతూ కార్ నుండి దిగి దీక్ష వైపు వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. దీక్ష అర్జున్ని చూస్తూ దిగుతుంది. అర్జున్ తన చేతిని పట్టుకుని లోపలికి తీసుకువెళ్తూ ఉంటాడు. దీక్ష అర్జున్ని చూస్తూ, మా ఇంటికి ఎందుకు వచ్చాం అర్జున్ అని అంటుంది. అర్జున్ ఏమీ మాట్లాడకుండా దీక్షని లోపలికి తీసుకువెళ్తాడు. అక్కడ హాల్లో దీక్ష పేరెంట్స్తో పాటుగా ఉన్న ఇంకో పేరెంట్స్ని చూసి ఎవరా అని చూస్తూ ఉంటుంది. వాళ్ళు నలుగురు దీక్ష అర్జున్ రావటం చూసి లేచి నుంచుని నవ్వుతూ చూస్తారు. అర్జున్ ఇంకో ఇద్దరిని చూపించి మా పేరెంట్స్ దీక్ష అని అంటాడు. అర్జున్ అమ్మగారు ముందుకు వచ్చి దీక్ష భుజం చుట్టూ చేయి వేసి, నా కోడల్ని నేనే పరిచయం చేసుకుంటా, నువ్వు రాకు మధ్యలోకి అని అంటుంది నవ్వుతూ. అర్జున్ నవ్వుతూ, కోడలు రాగానే కొడుకును మర్చిపోయావా అని అంటాడు అలుగుతూ. దీక్ష అందరినీ అయోమయంగా చూస్తూ ఉంటుంది.
మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.